నమస్కారం. ఈరోజు మనం ఆమ్, ఆదిత్రి సామ్రాజ్యం గురించి మాట్లాడుకుందాం. మనం దగ్గరున్న సమాచారం చూస్తే ఇది ఏదో పెద్ద విలాసవంతమైన రెసిడెన్షియల్ ప్రాజెక్ట్లా ఉంది.
అవును, దీని వాళ్ళు రాజరిక జీవన అనుభూతి అని ప్రమోట్ చేస్తున్నారు.
అదే, ఆ మాట వినగానే కొంచెం ఆసక్తిగా అనిపించింది. అసలు రాజరిక జీవనం అంటే ఏంటి? ఏముంది దీని వెనక?
అంటే ఇది మామూలు అపార్ట్మెంట్ కాంప్లెక్స్ కాదు, నివాసితులు నిజంగా రాజుల్లా ఫీల్ అవ్వాలి అనేది వాళ్ళ ఉద్దేశ్యంలా ఉంది.
ఆ, ఒక కలల రాజభవనం లాంటిదన్నమాట. సరే, మరి ఈ మాటలకు తగ్గట్టుగా ఆ ప్రాజెక్ట్ ఎలా ఉంది? సైజు, స్ట్రక్చర్ వివరాలేమైనా ఉన్నాయా?
ఉన్నాయి. ఇది మొత్తం పదిహేడు ఎకరాల్లో ప్లాన్ చేశారు.
పదిహేడెకరాలా? చాలా పెద్ద ఏరియానే.
అవును, అందులో పదకొండు టవర్లు వస్తున్నాయి. ఒక్కో టవర్ ఎత్తు కూడా పదిహేడు ఫ్లోర్స్ ఉంటుందట.
ఓ.
ఇంకా two B H K, three B H K flats ఉంటాయి అంటున్నారు.
సరే, పదిహేడెకరాలు, పదకొండు టవర్లు, బాగానే ఉంది. మరి ఈ రాజరిక ఫీలింగ్ రావాలంటే ఆ సౌకర్యాలు కూడా అలా ఉండాలి కదా?
ఖచ్చితంగా. వాళ్ళు అద్భుతమైన ఎత్తులు, లగ్జరీ హోమ్ ఫీల్ ఇస్తామని చెబుతున్నారు.
ఇంకా?
ముఖ్యంగా చెప్పాల్సింది క్లబ్ హౌస్. డెబ్భై ఐదు వేల స్క్వేర్ ఫీట్ అంట.
డెబ్భై ఐదు వేల? ఆ, అది చాలా పెద్దది. బహుశా హైదరాబాద్లోనే.
అవును, బహుశా అతిపెద్ద క్లబ్ హౌస్లలో ఒకటి కావచ్చు. అంతేకాదు, అన్ని వయసుల వాళ్ళని దృష్టిలో పెట్టుకున్నట్టున్నారు.
అంటే?
అంటే పిల్లలకి ప్లే ఏరియాలు, గార్డెన్స్, అలాగే పెద్దవాళ్ల కోసం స్పెషల్గా ఆ, సీనియర్ సిటిజన్ ప్లాజా కూడా పెట్టారట.
ఓ, అది మంచి విషయం. అందరినీ కవర్ చేస్తున్నారన్నమాట.
ఆ, అలాగే అనిపిస్తోంది.
సరే, ఇవన్నీ బావున్నాయి. మరి లొకేషన్ ఎక్కడుంది ఇది? దాని ప్రాముఖ్యత ఏంటి?
ఇది వచ్చి వెలిమెల దగ్గర, అంటే ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ టూకి చాలా దగ్గరగా.
ఓఆర్ఆర్ ఎగ్జిట్ టూవా?
అవును, ఈ ఏరియాని హైదరాబాద్ నెక్స్ట్ డెవలప్మెంట్కి చాలా కీలకం అంటున్నారు. ఒక హ్యాపెనింగ్ ఫ్యూచర్ సిటీలాగా, ఇంకా రాబోయే సాఫ్ట్వేర్ హబ్కి కూడా దగ్గరని చెబుతున్నారు.
అంటే IT ప్రొఫెషనల్స్కి బాగా కలిసొస్తుందంటారా? దీన్ని సాఫ్ట్వేర్ నిపుణులకు స్వర్గమని కూడా అన్నట్టున్నారు కదా?
అవును, ఆ మాట కూడా ఉంది. లొకేషన్ అడ్వాంటేజ్ అదే మరి. గచ్చిబౌలికి ఓ పదిహేను నిమిషాల్లో వెళ్ళొచ్చట.
పదిహేను నిమిషాలా?
ఆ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, పెద్ద IT కంపెనీలు, IKEA, AIG hospital, I S B, D P S లాంటి స్కూల్స్ ఇవన్నీ చాలా దగ్గర అంటున్నారు.
మ్మ్హ్మ్. అన్నీ నిమిషాల దూరంలోనే ఉన్నాయంటే లొకేషన్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉంది.
అవును, లొకేషన్తో పాటు ఆ, క్వాలిటీ, నమ్మకం మీద కూడా బాగా ఫోకస్ చేసినట్టు తెలుస్తోంది.
అంటే నిర్మాణ నాణ్యత గురించా?
ఆ ప్రీమియం స్టాండర్డ్స్ ఫాలో అవుతున్నామని, మంచి గుర్తింపున్న ప్రీమియం బ్రాండ్స్ మాత్రమే వాడుతున్నామని, దానివల్ల సేఫ్టీ, ట్రస్ట్ ఉంటాయని చెబుతున్నారు.
అదైతే చాలా ముఖ్యం. సరే, అన్నీ బాగున్నాయి. మరి ఇల్లు ఎప్పుడు చేతికొస్తుంది? అదే కదా మెయిన్ పాయింట్.
దాని గురించి కూడా చెప్పారు. కేవలం తొమ్మిది నెలల్లోనే.
వాళ్ల మాటల్లో చెప్పాలంటే వాళ్ల సామ్రాజ్యంలోకి అడుగుపెట్టొచ్చంట.
తొమ్మిది నెలల్లోనేనా? అది చాలా ఫాస్ట్ కదా రియల్ ఎస్టేట్లో.
అవును, చాలా వేగంగానే డెలివరీ ప్లాన్ చేస్తున్నారు. ఇది కూడా కొనేవాళ్లకు ఒక పెద్ద ప్లస్ పాయింట్ అవుతుంది.
మొత్తం మీద చూస్తే ఈ అదిత్రి సామ్రాజ్యంలో ఆ రాజరిక జీవనశైలి కాన్సెప్ట్ ఒకటే.
ఆ దాని భారీ సైజ్, లగ్జరీ ఎమినిటీస్, ముఖ్యంగా ఆ క్లబ్ హౌస్.
ఇంకా లొకేషన్ IT వాళ్లకు చాలా అనుకూలంగా ఉండటం.
క్వాలిటీ మీద వాళ్ల ఫోకస్, తొందరగా హ్యాండోవర్ ఇస్తామనడం, ఇవన్నీ కలిపి ఒక ప్యాకేజ్ లాగా ఉంది.
అవును, ఒకవైపు విలాసం, ఇంకోవైపు ప్రాక్టికాలిటీ, లొకేషన్ అడ్వాంటేజ్.
కరెక్ట్.
అయితే హైదరాబాద్ లాంటి నగరాల్లో ఇలాంటి ప్యాకేజ్డ్ లైఫ్ స్టైల్ ప్రాజెక్టులు ఎక్కువడం చూస్తున్నాం కదా, ఒక రకంగా అన్నీ ఒకే చోట అమర్చినట్టు. ఇది మారుతున్న జనాల అభిరుచుల గురించి, అసలు ఆధునిక అర్బన్ లైఫ్ అంటే ఏమిటనే దాని గురించి ఆలోచింపజేస్తుంది కదా.
నిజమే, ఇది ఒక ఇంట్రెస్టింగ్ ట్రెండ్. దీని గురించి ఇంకొంచెం ఆలోచించొచ్చు.